ఈరోజు వేములవాడ పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో బచ్చు వంశీకృష్ణ గారి సహకారంతో, అలాగే మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ పప్పి ప్రవీణ్ కుమార్ వీరి అందరి సహకారంతో, ఒక మెగా ఫ్యాన్స్ టీం వారి సహకారంతో ఏదైతే భారతదేశ సనాతన ధర్మం గురించి చక్కగా వివరించి భావితరాలకు హిందూ ఐక్యత ఎంత ముఖ్యమో తెలియజేసే గొప్ప సందేశాన్ని ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారి సినిమా. మరి వారు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ వారు ఎప్పుడైతే మాట ఇచ్చారో దానికి కట్టుబడి ఇంత గొప్ప సినిమాను ఎన్ని కష్టాలకు వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని కూడా ఈ సినిమాను తీయడం జరిగింది. మరి ఇది అందరికి కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా ఒక వినూత్నమైన ఆలోచనతో వేములవాడలో ఈరోజు నాలుగు ప్రదర్శనలు దాదాపు రెండు వేల పైచీలకు టికెట్లు పంపిణీ చేసి ఈరోజు షోను ప్రారంభించుకోవడం జరిగింది. మరి ముఖ్య అతిథిగా ప్రతాప రామకృష్ణ గారు విచ్చేసి కేక్ కట్ చేసి ఈ ప్రోగ్రాంను ప్రారంభించి షోలు ప్రారంభించడం జరిగింది. మరి ఈ సినిమా చూసినప్పుడే మేము అనుకున్నాం, ఒక ఆలోచన చేసినాం. ఆలోచన చేసి మరి దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న వీరాభిమానులు ప్రవీణ్ తోటి చర్చించి బచ్చు వంశీకృష్ణ గారు, కట్కం శ్రీను గారికి మేమందరం ఆలోచించి ప్రతాప రామకృష్ణ గారు సలహా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇది దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హిందువుగా జన్మించినాం కాబట్టి హిందూ ఐక్యత ఎంత ముఖ్యం. మనం గుడికి పోయినా ఒక బడికి పోయినా కూడా ఒక సాంప్రదాయ పద్ధతులలో పిల్లల్ని పెంచడం ఎంత ముఖ్యమో, మరి ముందు ముందు కూడా ఐక్యత లేకపోతే ఎలాంటి విపత్తు వస్తుందో అనే మా చక్కటి ఇందులో వివరించడం జరిగింది ఈ సినిమాలో. అందుకే ఈ సినిమాను వ్యయప్రయాసలు కోర్చి ఇంత పెద్ద ఎత్తున ఉచిత ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఇందుకు సహకరించిన టాకీస్ యాజమాన్యం, అభిమానులకు, అలాగే బచ్చు వంశీకృష్ణ గారికి పట్టణ కమిటీ శాఖ తరపున అందర అందరి తరపున కృతజ్ఞతలు. అలాగే ప్రతాప రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు.
వేములవాడ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో హిందుత్వాన్ని హిందువులలో తగ్గుతున్న కొద్దీ దాన్ని చైతన్యపరిచేందుకు ఈ హరిహర వీరమల్లు సినిమా, పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా మన సనాతన ధర్మం గురించి ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది. ఆ సనాతన ధర్మం అనేది మన భవిష్యత్తు తరాలకు తెలియజేయాలనే మంచి ఉద్దేశంతో బచ్చు వంశీకృష్ణ గారు బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మన శివరామకృష్ణ థియేటర్లో ఉచితంగా నాలుగు షోలు ప్రదర్శన చే ప్రదర్శన చేస్తున్నాము. ఇటు దానికి మన మెగా ఫ్యాన్స్ అయిన మారం ప్రవీణ్ కుమార్ కానీ, మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, రాపెల్లి శ్రీధరన్న కానీ, దీనికి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన మా రామన్న గారు కానీ వీరందరూ సహకరించినారు. మన టాకీస్ యాజమాన్యం కూడా వారందరికీ మా బీజేపీ పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు.
ఆనందంతో ఈ రోజునాడు మా మెగా ఫ్యామిలీ అంతా కూడా మేము గత నాలుగు రోజుల నుంచి వర్షాలు పడి ఈ సినిమా చాలామంది చూడలేదు అనే అనుకునే సదుద్దేశంలో బాధల్లో మేము ఉంటే మన బీజేపీ వేములవాడ పట్టణ కార్యదర్శి బచ్చు వంశీకృష్ణ గారు ఈ సినిమా చూసి అన్న ఈ సినిమాకు వర్షాలు అడ్డు కాదన్న, ఏదడ్డు కాదు, మేమందరం రెడీగా ఉన్నాము, ఖచ్చితంగా ఈ సినిమాను ప్రజల్లోకి చేరువ చేస్తాము. ఎందుకంటే సనాతన ధర్మానికి పూర్వం ఐదు సంవత్సరాల ఐదు వందల సంవత్సరాల క్రిందట ఎలా పోరాటం చేసిన పోరాట యోధుడి చరిత్ర ఉందో ఆ చరిత్ర అనేది భావి తరాలకు కూడా కనబడాలని చెప్పి బచ్చు వంశీ గారు నా దగ్గరకు వచ్చి చెప్పగానే మీ అందరి కొరకు ఏదైతే సినిమా డిస్ట్రిబ్యూటర్లు కూడా వారం రోజులు మాత్రం వ్యవధి మాకు థియేటర్లో ఇచ్చారు కాబట్టి మేము వేల ప్రయాసాలు కూర్చుకొని వేములవాడకు రిలీజు తీసుకొని వచ్చాము. నేటితో కూడా సినిమా ఒరిజినల్గా లాస్ట్ వేములవాడలో, కానీ ఈ ఆఖరి రోజు నాడు మాత్రం ఖచ్చితంగా ఒక రెండు వేల నుంచి మూడు వేల మందికి చూపెట్టాలని ఒక సదుద్దేశంతో ఈ రోజు నాడు బీజేపీ పార్టీ వేములవాడ పట్టణ శాఖ పుంజుకొని ఈ రోజు నాడు ఇంత సాహసానికి ఒడిగట్టి ఈ విజయాన్ని సాధించినందుకు పవన్ కళ్యాణ్ గారికి అలాగే మెగా ఫ్యాన్స్ అభిమానులందరూ కూడా ఎంత ఆనందంగా ఉందంటే నా భూతో నా భవిష్యత్ అనే ఒక చరిత్రలో ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు నాడు. ఎందుకంటే భావి తరాల గురించి మనం ఏదైతే ఆలోచిస్తున్నామో వారికి డబ్బు లేకపోతే ఇంకేదో ఇంకేదో బిల్డింగ్లో జాగలో కొనిపెడితే కాదు, ఫస్ట్ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని తెలియజేసినట్టయితే భావి తరాలకు భవిష్యత్తును వాళ్ళే వెంకలాడుకుంటారు. ఎందుకంటే మనం ఎలా పెరుగుతామో మన పిల్లలు కూడా అలాగే పెరుగుతారనే ఒక చరిత్ర ఉంది. గురువు దేవోభవ అని చెప్పారు, ఎందుకు ఉట్టిగా అనరు. గురువు ఖచ్చితంగా బోధించింది ఖచ్చితంగా ఏదైనా కానీ శిష్యుడు నేర్చుకుంటాడని ఒక సదుద్దేశంతో ఈ రోజునాడు మనం చేపెడుతున్నటువంటి మార్గం రేపు పిల్లలు కూడా ఈ రోజున సంస్కృత కాలేజీ నుంచి అంత వందల మంది ఈ రోజున వస్తుంటే నిజంగా ఎంత ఆనందం వేసిందంటే మా మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ కూడా చాలా ఆనందం వేసింది. మా అభిమానులు కూడా మా అరుణ్ తేజాచారి గారు కానీ, తర్వాత లిక్కిడి జితేందర్ గారు కానీ, తర్వాత సుకుమారు అంజిబాబు గారు కానీ, శీలం విజయ్ యాదవ్ గారు కానీ, మేమందరం వేరే ప్రయాసాల కోర్చి తీసుకొచ్చిన సినిమా ఎందుకు నీరు గారుతుంది, ఎందుకు ప్రజలకు పోతలేదన్న టైంలో ఈ బచ్చు వంశీకృష్ణ గారు వచ్చి ఈ రోజున ఇంత ఆనందాన్ని కలగజేసినందుకు ముందుగా వారికి నిజంగా చెప్తున్నాం మా మెగా అభిమానులు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమాని ఇంత విజయవంతం చేసి ఇంకా రికార్డు బద్దలు కొట్టాలని చెప్పి భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాలకు పుంజుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చిరంజీవ, జై మెగా ఫ్యామిలీ.